హాయ్ ఎవరు, ఈరోజు దేవర సినిమా చూడడానికి హవేలీలో ఉన్న మహలాబ్ మాల్కి వచ్చాము. మాల్ సెంటర్ వ్యూ అయితే చాలా బాగుంది. మాకైతే స్క్రీన్ 2 ఇచ్చాడు. స్క్రీన్ 3లో కూడా అన్న మూవీ ఆడుతుంది. లోపల థియేటర్ తెలుగు ఉంది, చూడడానికి చాలా బాగుంది. మెయిన్గా నాకు స్క్రీన్ అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే లాస్ట్ టైం మేము ఫాహల్ వెళ్ళాం, అక్కడ స్క్రీన్ చాలా చిన్నది ఇచ్చాడు, ఈ స్క్రీన్ చాలా పెద్దది. ఏ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దేవరా మూవీ చూసాం. నా రివ్యూ లాస్ట్లో చెప్తాను. మా ఫ్రెండ్స్ ఎలా కనిపించింది ఏంటో చూద్దాం ఒకసారి.
యావరేజ్, ఒకసారి చూడొచ్చు.
పర్లేదు, బాగానే ఉంది. నాకైతే లాస్ట్ లో ఆ సొరచాప అని పట్టుకుంటాడు, ఆ సీన్ అయితే బాగా నచ్చింది.
ఓవరాల్ మూవీ చెప్పు ఒకసారి.
ఓవరాల్ మూవీ మీద చూడొచ్చు ఒకసారి.
చూడొచ్చు.
నెక్స్ట్ టైం చూస్తే బోర్ కొడుతుంది.
దేవరా మూవీ సినిమాలో చెప్పాలనంటే ఎన్టీఆర్ని 6 ఇయర్స్ తర్వాత సింగిల్గా చూసిన పర్ఫార్మెన్స్ ఇది. ఎన్టీఆర్ యాక్టింగ్ అయితే 100 100 మార్క్స్ వేయచ్చు పక్కా. బట్ కానీ ఏంటంటే సినిమా స్టార్టింగ్ 20 మినిట్స్, లాస్ట్లో 10 మినిట్స్ తప్ప సెంటర్లో పెద్ద సినిమా అయితే ఏం లేదు. ఓవరాల్గా చెప్పాలంటే వన్ టైం చూడొచ్చు. సూపర్ హిట్ కాదు, అలా అని ఓ బిలో యావరేజ్ కాదు, నార్మల్ సినిమా.
యావరేజ్ గా ఉంది. ఎన్టీఆర్ అన్న పర్ఫార్మెన్స్ అయితే బాగున్నది.
మూవీ అయితే
మూవీ అయితే యావరేజ్ గా ఉంది.
ఇంకా నాకైతే ఫ్రెండ్స్ ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగా నచ్చింది. కొంచెం ల్యాగ్ అయితే అనిపించినా కానీ ఫస్ట్ హాఫ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సెకండ్ హాఫ్ అయితే ఎందుకో అంత నచ్చలేదు నాకు. ఇంకా ఎన్టీఆర్ అన్న గురించి మాట్లాడితే మనకు తెలిసిందే, ఆయన యాక్షన్ ఎరగదీసేస్తారు. ఈ సినిమాలో కూడా క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయిపోయారు, అందులో ఏ డౌట్ లేదు. డ్యాన్స్ చాలా బాగా చేశారు, ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి, అనిరుద్ బీజిఎం కూడా చాలా బాగుంది. ఓవరాల్గా మూవీకి మేము వెళ్ళొచ్చు అంటే కథ పరంగా అయితే మేబీ నచ్చకపోవచ్చు, కానీ అన్న గురించి అయితే 100% మనకు నచ్చుతుంది మూవీ. వెళ్ళి హ్యాపీగా ఒకసారి చూసి రావచ్చు. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా హ్యాపీగా వెళ్ళి చూసి రావచ్చు. ఎందుకంటే అన్న అంత బాగా యాక్ట్ చేశారు. చెప్పాను కదా, బీజిఎం కూడా చాలా బాగుంది. మేమైతే కనుక మూవీ కువైట్లో చూసాము. మాకైతే దావుద్ సాంగ్ అసలు లేదు. చుట్టమల్లి సాంగ్ కూడా అయితే చుట్టంలో చాలా వెళ్ళిపోయింది. 1 మినిట్ 1 మినిట్ కూడా కాదు, 1 మినిట్కి బిలోనే వేసాడు. ఎందుకో మాకు అర్థం కాలేదు. మూవీ గురించి నేను చెప్పింది కానీ మా ఫ్రెండ్స్ చెప్పింది కానీ వాళ్ళకి ఏమనిపించింది అది చెప్పారు. మేబీ కొంతమంది సినిమా ఇంకా బాగా నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, అది కూడా పర్సనల్ విషయం. Okay friends, bye.